భారతదేశం మొత్తం ఒక రాజకీయం నడిస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయం నడుస్తుంది. బహుశా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అంటే రణరంగమనే చెప్పాలి. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. రాజకీయం అంటేనే రణరంగం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ రణరంగం వేరు. భారతదేశంలో నరేంద్ర మోదీ వేవ్లో, అది భాజపా హయాంలో ఖచ్చితంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం అయితే వస్తుంది. బీజేపీలో నరేంద్ర మోదీ, అమిత్ షా, యోగి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు, వాళ్ళని ఢీకొట్టేటటువంటి ప్రతిపక్ష నాయకులు ఎవరూ లేరు. ఇప్పటికే ఇండీ కూటమిలో ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియక, ఎందుకు ఓటేయాలో అర్థం కాక ప్రజలు బీజేపీకి కొంతమంది ఓట్లేస్తే, నరేంద్ర మోదీ అభివృద్ధి చేస్తున్నాడని, నరేంద్ర మోదీ లాంటి నాయకుడు మళ్ళీ మనకు దొరకడని, ఖచ్చితంగా అలాంటి నాయకుడిని ఢీకొట్టే నాయకుడు లేడు కాబట్టి మళ్ళీ మరో రెండుసార్లైనా బీజేపీకి అధికారం ఇద్దామని ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాన్ని ఈరోజు మనం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది అన్నది మనకే కాదు, మొత్తం సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ఫోకస్ కూడా మన ఆంధ్రప్రదేశ్ మీదే ఉంది. ఇంకా సౌత్ ఇండియానే కాదు, యావత్ భారతదేశం కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయం మీద ఒక కన్నేస్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న రాజకీయ రణరంగం ఎక్కడా ఉండదు. అయితే మన ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఇక్కడ ఎవరు గెలుస్తారనేది అటు వైసీపీ నాయకులకి వాళ్ళకున్న నమ్మకాలు వాళ్ళకుంటే, కూటమి నాయకులకు కూడా వీళ్లకున్న నమ్మకం వీళ్ళకి ఉంది. ఎవరు గెలుస్తారన్నది కొన్ని సర్వేలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఎన్ని చూసుకున్నా కూడా కొంతవరకు కూటమికి మొగ్గు చూపే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మాట వినగానే చాలామంది వైసీపీ వాళ్ళు నువ్వు తెలుగుదేశానికి అమ్ముడైపోయావు, నువ్వు తెలుగుదేశం కోవర్టువు అని కొంతమంది అనుకుంటారు. వాళ్ళు అనుకుంటే నేనేం చేయలేను. నేను తెలుగుదేశంకి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా చేసిన వీడియోలు ఉన్నాయి. ఎవరైనా తప్పు చేస్తే విమర్శించే హక్కు నాకుంది, విమర్శించే ధైర్యము నాకుంది. కాబట్టి మీరు ఆ యొక్క సంకుచిత మనస్తత్వాన్ని పక్కన పెట్టి చెప్పిన దాంట్లో ఎంతవరకు పారదర్శకత ఉందనేది మాత్రం మీరు చూడండి. అయితే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని కూటమి నాయకులు భావిస్తే ఖచ్చితంగా కూటమి ఓడిపోతుందని, వైసీపీ నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయని వైసీపీ వాళ్ళకు కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఆయన ఏవైతే నవరత్నాలు అన్నారో ఖచ్చితంగా నవరత్నాలు ఎనభై శాతం నెరవేర్చే ప్రయత్నం అయితే చేశారు. ఇంతకు ముందులా తెలుగుదేశం పార్టీ చెప్పినవన్నీ చేయకుండా అవినీతిపరమైనటువంటి ఎమ్మెల్యేలతో కుమ్మక్కై వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళ మానాన్న వాళ్ళు వదిలేసి, వాళ్ళని ఎటువంటి కట్టడి చేయకుండా, అలాగే చేసినటువంటి వాగ్దానాలు కూడా చంద్రబాబు నాయుడు చేయకుండా, పోలవరం లాంటి ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా, చివర్లో అనవసరంగా బస్సులని అవేని ఇవేని పెట్టేసి దాదాపు ఎనిమిది వందల కోట్లు వృధాగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత కూడా ఉండేది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ఎందుకు గెలిచే అవకాశాలు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పేద ప్రజల వరకు చేరాయి, ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. వాలంటరీ వ్యవస్థను పెట్టి ప్రతి ఒక్క పథకం కూడా ప్రజల వద్దకు చేరేలా చేశాడు. అలాగే సచివాలయ వ్యవస్థను పెట్టి కొన్ని ఉద్యోగాలను సృష్టించి ప్రజల వద్దకు పరిపాలనను తీసుకుని వెళ్ళాడు. ప్రజలకి బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుని, అంటే ఇంతకుముందు ప్రజలు నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్కి వెళ్ళి అక్కడ కొంతమందితో పని చేయించుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు, లేదా మండల స్థాయికి వెళ్ళి పనులు చేయించుకోవాలి. కానీ ఈరోజు పంచాయతీలోనే సచివాలయ వ్యవస్థ వచ్చింది కాబట్టి ఒక విధంగా ఇది పేద ప్రజలకి అలాగే సామాన్య ప్రజలకి వైసీపీ ప్రభుత్వం దగ్గరైందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వైసీపీ చేసినటువంటి కొన్ని మైనస్లు, అంటే ప్రజలకి ఇదేదైతే ఉందో ఇది ఇక్కడ పండితులు పామరులు అనేది రెండు విధాలుగా మనం విభజిస్తే, పండితులందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకం, పామరులందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి సానుకూలం. ఎందుకంటే వాళ్ళకి అభివృద్ధితో పని ఉండదు. చదువుకున్న వాళ్ళు పట్టణవాసులందరూ కూడా తెలుగుదేశానికి కూటమికి వేసే అవకాశాలు తొంభై ఎనిమిది శాతం ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే కొన్ని నవరత్నాలు చేశాడో, అలాగే ఆ నవరత్నాల్ని ప్రజలకు ఇవ్వడానికి ప్రయత్నం చేశాడో, అలాగే కొన్ని వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోయాడు. మద్యపాన నిషేధం నిలబెట్టుకోలేకపోగా కల్తీ మద్యాన్ని విపరీతంగా తీసుకొచ్చాడు. ముఖ్యంగా తన సొంత కంపెనీల్లో తయారైనటువంటి కల్తీ మద్యం తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నాడు అన్నది ఖచ్చితంగా నిర్భయంగా చెప్పాల్సినటువంటి మాట. అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నాడు, చేయలేదు. అలాగే ప్రత్యేక హోదా కేంద్రం మెడలు ఉంచి తీసుకొస్తానన్నాడు, తీసుకురాలేదు. అలాగే సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, చేయలేదు. అలాగే ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం అన్నాడు, చేయలేదు. అలాగే రౌడీయిజం కొంతవరకు పెరిగింది. వైసీపీ ప్రభుత్వంలో రౌడీయిజం పెరిగిందన్నది ప్రజల యొక్క ఆలోచన. అలాగే జగన్మోహన్ రెడ్డి తన సొంత అంటే కోడిగుడ్డు మీద కూడా తన ఫోటో, అంటే ఇదొక పైత్యం, కోడిగుడ్డు మీద కూడా తన ఫోటో వేసుకునేంత పైత్యానికి వెళ్ళిపోయాడు. అలాగే క్యాబినెట్లో పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. మంత్రివర్గంలో ఇలాంటి మంత్రివర్గాన్ని ఇంతవరకు ఎవరూ కూడా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మంత్రివర్గాన్ని చూడలేదు అని కూడా కొంతమంది పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ చెబుతున్నమాట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అడ్మినిస్ట్రేషన్లో కొంతవరకు ఫెయిల్ అయ్యారు. అంటే ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ప్రజలకి వెళ్ళడానికి ఏ విధంగా ఉన్నాయో అవి మాత్రమే ఆయన చేశాడు తప్ప నిరుద్యోగులు, యువత, అలాగే పెరిగిన ధరలు, విద్యుత్ ఛార్జీలు, ఉద్యోగాలు, వ్యక్తిగత అభివృద్ధి, సరైన రోడ్లు లేకపోవడం, నాసిరకం మద్యం, మధ్యమ ధరలు, కార్మికులకు పనులు లేకపోవడం, రైతులు నష్టాల్లో కూరుకుపోవడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, అలాగే మూడు రాజధానులు, అమరావతి విధానం, ప్రైవేటు ఉద్యోగాల్ని సృష్టించలేకపోయారు, కంపెనీల్ని బయట నుండి తెచ్చుకోలేకపోయారు. ఇంకా మరికొన్ని మైనస్లు ఉన్నాయి వైసీపీ ప్రభుత్వంలో. ముఖ్యంగా మంత్రులందరూ కూడా బూతులు తిట్టడానికి తప్ప మరెందుకు పనికి రాకుండా పోయారనేది నిర్వివాదాంశం. కాబట్టి ఇవన్నీ వైసీపీని ఓడగొట్టే పరిస్థితులు అయితే ఉన్నాయి. జనసేన పవన్ కళ్యాణ్ తొలిసారిగా శాసనసభలో అడుగు పెట్టబోతున్నాడు. అది కూడా మంచి మెజారిటీతో, తక్కువలో తక్కువ నలభై వేల మెజారిటీతో అడుగు పెట్టబోతున్నారనేది పోస్ట్ పోల్ సర్వేలో తేలినటువంటి విషయం. అయితే అది యాభై వేల నుంచి అరవై వేల వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలా వెళ్ళినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదనేది అక్కడ కొన్ని సర్వేలు చెబుతున్నటువంటి మాట. ఇక మంగళగిరిలో నుంచి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. ఇతను కూడా ఇంచుమించు ఇరవై వేల నుంచి ముప్పై వేల మెజారిటీతో గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. లోకేష్ గెలుపు ముందే నిర్ణయం అయిపోయింది. ఎందుకంటే అత్యంత దారుణంగా, అవమానకరంగా రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి ఓడిపోయినటువంటి లోకేష్ అక్కడి నుంచి పారిపోకుండా అక్కడే ఉంటూ ప్రజలకి అన్ని మంచి పనులు చేస్తూ అందుబాటులో ఉంటూ, ఎవరైతే ఇంతకుముందు వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడో ఆ వ్యక్తి కూడా చేయలేనటువంటి పనులు నారా లోకేష్ కొన్ని చేసి ప్రజలకి అందుబాటులో ఉండడం వల్ల ప్రజలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికే ఇక్కడ ఖచ్చితంగా ఈసారి లోకేషే గెలుస్తాడు, ఆర్కే ఓడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి అని స్పష్టంగా చేశారు. దీంతో పాటు అదే ఆర్కే చివర్లో వైసీపీ నుంచి షర్మిల గారి పార్టీలోకి వెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి వైసీపీ పార్టీలోకి రావడం, ఇవన్నీ జరిగాయి. అప్పటికే అక్కడ వైసీపీ ఏ విధంగా డౌన్ఫాల్ అయిందనేది స్పష్టంగా తెలిసింది. ఇక గుడివాడ విషయానికి వస్తే కొడాలి నాని గెలిచే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. గెలిచినా చాలా తక్కువ మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఓడిపోయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాగే వంశీ వంశీ కూడా గెలిచే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక పేర్ని నాని కొడుకు కిట్టు అస్సలు గెలిచే అవకాశాలు అయితే లేవు. ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. ఈసారి వేరే దగ్గర పోటీ చేసి ఓడిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక నగరి నుంచి రోజా అయితే ఖచ్చితంగా ఓడిపోతున్నానని ఆమె ఎలక్షన్ రోజే ఆమె మాటల ద్వారా తెలిసింది. తనను ఓడించడానికి ఎవరో కాదు, కేవలం వైసీపీ నాయకులు మాత్రమే తనని ఓడించాలని కంకణం కట్టుకున్నారని ఆవిడే మీడియా సాక్షిగా విమర్శించింది. ఇకపోతే అమర్నాథ్ గారు ఈసారి పోటీ చేస్తున్నారు. ఆయన నియోజకవర్గం నుంచి కాకుండా గాజువాక నుండి చేస్తున్నారు. ఆయన పోటీలో పూర్తిగా లేనట్లుగా అయితే తెలుస్తోంది. ఇంకా విడదల రజని వీళ్ళందరూ, ఇంకా మరికొంతమంది మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపైన కూడా పూర్తి వ్యతిరేకత ఉంది. ఇంకా అంబటి రాంబాబు గారి మీద అయితే చాలా వ్యతిరేకత ఉంది. ప్రజల్లో వ్యతిరేకతతో పాటు కుటుంబ సభ్యుల నుంచి ఆయనకి తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం ఆయన గెలిచే అవకాశాలు అయితే పూర్తిగా లేవు. అందుకే ఈ మంత్రులందరూ కూడా ఎలక్షన్ రోజు వాళ్ళ పరిస్థితి చూసి ఎప్పుడై వీళ్ళు బూతులు లేకుండా మాట్లాడిన వీళ్ళు ఆ రోజు బూతులు లేకుండా సౌమ్యంగా మాట్లాడారు. సో కూటమి తక్కువలో తక్కువ ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు మెజారిటీతో గెలిచే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే ఓటింగ్ శాతం కూడా ఇంతకు ముందు కంటే ఇప్పుడు మూడు పాయింట్ ఆరు శాతం పెరిగింది. అంటే ఈ ఓటింగ్ శాతం ఎప్పుడైనా సరే పెరుగుతున్న ప్రతిసారి అధికార పక్షం ఎప్పుడూ కూడా ఓడిపోయి ప్రతిపక్షం అధికారంలోకి వచ్చే చరిత్రే ఉంది మన భారతదేశంలో. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై శాతం ఇదే విధంగా జరిగిందన్నమాట. కాబట్టి ఈ పోలింగ్ శాతం ఏదైతే ఉందో పెరిగిన తర్వాత వైసీపీ నాయకుల్లో చాలా వరకు నిరాశ కమ్మింది అన్నది మాత్రం వాస్తవం. ఇక పార్టీల పరంగా చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి ఎనభై ఐదు నుంచి తొంభై సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జనసేన పార్టీకి ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే బీజేపీకి ఒకటి రెండు సీట్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చూసుకున్నట్లయితే కూటమి ఖచ్చితంగా ఒక ఎనిమిది నుంచి పది సీట్లు మెజారిటీతో గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మాటలు నేను చెబుతున్నప్పుడు మీకు మీరు వైసీపీ వాళ్ళైతే గనక, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఉన్న వాళ్ళైతే కొంచెం మీకు బాధ అనిపించవచ్చు ఈ సర్వే వరకు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది గెలిచే అవకాశం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలామంది కూడా కూటమి వైపు వచ్చే ఆలోచనలు ఇప్పటి నుంచే ఉన్నట్లుగా తెలుస్తోంది. కొన్ని సర్వేలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే ఎమ్మెల్యేలందరూ కూడా ఎక్కడైనా సరే ఎక్కడ ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో ఆ దాదాపు ఒక పది పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో అటువైపు జంప్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ పార్టీలు కాదు, వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, ఈ ఐదు సంవత్సరాలు కనుక ప్రతిపక్షంలో ఉంటే డబ్బుకు డబ్బు రాదు, అలాగే తరువాత గెలిచే అవకాశాలు ఉండవు. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఈ పదిహేను ఇరవై మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అటువైపు జంప్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. వీళ్ళని అధికార పక్షం మరికొంత డబ్బు ఇచ్చి కొంటుంది కూడా. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చి కొనడు, వాళ్ళకు వాళ్ళే రావాలి అనేది మాత్రం లేదు. ఎవరైనా సరే డబ్బులు ఇచ్చి కొనే అవకాశాలు ఏ పార్టీలోనైనా ఉంటాయి. అలాగే జంప జలనీలు కూడా జంప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ విషయంలో ఎవరైనా కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు. కాబట్టి కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలు కూటమి వైపు వచ్చే జంప్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఈ సర్వేలు తెలుస్తున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం కూటమి రావడానికి కారణం ఈసారి పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు. పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించడంలో ఎలాంటి సందేహము లేదు. ఒకవైపు రాష్ట్రం మొత్తం ఒకవే ఉంటే పిఠాపురం ఒకవేవులో ఉండేది. పిఠాపురంలో ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ గెలవాలి అని ప్రజలు కూడా కంకణం కట్టుకున్నారు. అయితే కేవలం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలవాలని పక్కన పెడితే మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా జనసేన కార్యకర్తలు ఈసారి ఎక్కువ మంది ఓట్లు వినియోగించుకొని కూటమికే వేశారు. పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా కూటమికే వేశారు. ఇది ఇందులో ఎటువంటి సందేహము లేదు. కొంతమంది కోవర్ట్లు మాత్రం వైసీపీకి జంప్ చేసినా కూడా చాలామంది వాళ్ళ మాయలో పడకుండా ఎన్ని ఓట్లు అయితే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఉంటాయో వాళ్ళందరూ కూడా కూటమికే వేశారు. అలాగే పిఠాపురంలో ఒక్కొక్కరు ఓటికి పదివేల రూపాయలు చొప్పున అధికార పక్షం వాళ్ళు పంచినా కూడా ప్రజలు మాత్రం డబ్బులు తీసుకొని పవన్ కళ్యాణ్కి ఓటేశారనడంలో ఎలాంటి సందేహము లేదు. కొన్ని సర్వేలు చెబుతున్నటువంటి జెన్యూన్ సర్వేలు చెబుతున్నటువంటి మాట ఇది. ఈ సర్వేల ద్వారా దాదాపు నలభై వేల నుంచి అరవై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదే కాకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఆయన వేవ్ కనిపించింది, పవన్ కళ్యాణ్ వేవ్ కనిపించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఆ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయకుండా తెలుగుదేశం పార్టీ పైన అయిపోయింది కాబట్టి ఇక జనసేనే వైసీపీ తర్వాత రెండో పార్టీగా ఉంటుందని ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఊహించాడో దానికి పూర్తి విరుద్ధంగా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాన్ని గ్రహించి ఇలాంటివేమీ పెట్టుకోకుండా తెలుగుదేశం పార్టీ అధినేత జైలుకెళ్తే రెండో పార్టీ నాదే ఉంటుందని అనుకోకుండా ఆయన కోసం చంద్రబాబు నాయుడు బయటికి రావాలని ధర్నాలు చేసి చంద్రబాబు నాయుడు మీద సింపతి వర్కౌట్ అయ్యేలా చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ రాజకీయము బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఊహించకపోయి ఉండొచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశంకి కూటమికి ఎంత ఉపయోగపడ్డదో అలాగే జనసేనకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి మైలేజ్ తెచ్చినటువంటి సంఘటన అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఖచ్చితంగా అధికారంలోకి అయితే వస్తుంది. రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ సపోర్టుతోటి గెలిచింది కాబట్టి అప్పుడు జనసేన నుంచి ఎవరూ పోటీ చేయలేదు, ఆయన మారల్గా సపోర్ట్ చేశారు. కానీ ఈసారి పార్టీ పరంగా సపోర్ట్ చేశారు, ఇరవై ఒక్క స్థానాల్లో గట్టి పోటీని కూడా ఇచ్చారు. ఎన్నో కొన్ని సీట్లు ఖచ్చితంగా పన్నెండు సీట్లు వచ్చే అవకాశాలు అయితే జనసేనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి సముచిత స్థానాన్ని అయితే ఇవ్వాలి. అయితే డిప్యూటీ సీఎం లాంటి పదవి ఇచ్చే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది. కాకపోతే డిప్యూటీ సీఎం కంటే కూడా హోమ్ మినిస్టర్ లాంటి ఒక మంచి పదవి ఇస్తే మంచిది. అంటే హోమ్ మినిస్టర్ లాంటి పదవిని పవన్ కళ్యాణ్ గారు సమర్థవంతంగా పరిపాలన చేయగలరా, నిర్వర్తించగలరా అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది. ఏదైనా సరే పదవి చేతికిస్తే ఏ వ్యక్తి అయినా సరే కొంతవరకు అణిగిమణిగి ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆటోమేటిక్గానే ఆ వ్యక్తిలో కొంత మార్పు కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుందని జన సైనికులు అలాగే కొంతమంది అనుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారికి మినిస్ట్రీలో ఏది ఇస్తే మంచిది?